Hi friends, welcome to Rishi Creations. Friends, మరి లక్ష్మీపురం ఆరు ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఈ జత వచ్చేసి రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి నల్లారెడ్డి గారి జత. మరి ఈ జత మరి రీసెంట్గా మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతులను అయితే సాధిస్తున్నాయి. మరి రీసెంట్గా జరిగినటువంటి గోపాల్పేట ఆరు ఆరుపల్ల విభాగంలో మరి మొదటి బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఎన్ని ఎన్ని పాల్గొన్నాయన్నా అక్కడ గోపాల్పేటలో జత? ఎనిమిది జతలు పాల్గొంటే మరి ఎనిమిది జతల్లో మరి మొదటి బహుమతిని సాధించినటువంటి జత. మరి ఈరోజు మరి ఈ యొక్క లక్ష్మీపురం ఆరుపల్ల విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో అయితే మరి డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏ ఆటో వస్తుంది ఆర్కే కన్నా?
దా. ఆ? మరి అదేవిధంగానే మరి రీసెంట్గా జరిగినటువంటి తర్తూరు ఆరు ఆరుపల్ల విభాగంలో కూడా మరి మొదటి బహుమతిని సాధించడం జరిగింది. మరి పాల్గొన్న 15 జతల్లో మరి మొదటి బహుమతిని సాధించాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి మంచి కాంపిటీషన్. మరి ఈరోజు కూడా మరి ఏ బహుమతిని సాధిస్తే మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్ మరి.